చిత్తూరు జిల్లా నియోజకవర్గ కేంద్రమైన పొంగునూరు పట్టణంలో రాష్ట్ర స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పటాభిరామ్ పర్యటించారు ఈ సందర్భంగా ఆయన స్థానిక టీడీపీ ఇన్ఛార్జ్ చల్లారామచంద్రారెడ్డితో కలిసి పొంగునూరు మండలంలోని డంపింగ్ యార్డ్ సందర్శించారు అనంతరం పొంగునూరు మున్సిపల్ కార్యాలయంలో విలేఖరుల సమావేశం ఏర్పాటు చేశారు పొంగునూరు మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి వేస్ట్ మేనేజ్మెంట్ ప్రక్రియ పైన రివ్యూ చేయడానికి నేను ఇక్కడికి రావటం జరిగింది మరి ఈ రోజున ఈ కార్యక్రమంలో నాతో పాటు పెద్దలు గౌరవనీయులు మా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి చల్లాబాబు గారు అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు ఇతర ఉన్నతాధికారులు అందరూ కూడా ఈ రివ్యూలో పాల్గొన్నారు అదేవిధంగా మరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి బయోమైనింగ్ సైట్ స్వయంగా వెళ్లి పర్యవేక్షించడం జరిగింది అక్కడ ఏదైతే మరి లెగసీ వేస్ట్ క్లియరెన్స్ సంబంధించి మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా బయోమైనింగ్ యాక్టివిటీ ఏదైతే ప్రారంభించామో మరి పొంగనూరులో కూడా జరుగుతున్నటువంటి ఆ వర్క్ నన్నీ అంతా కూడా పరిశీలించి రావటం జరిగింది అదేవిధంగా మరి పొంగనూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి కొన్ని సమస్యలను కూడా నా దృష్టికి బాబు గారు తీసుకురావటం అవి కూడా నేను పరిశీలించడం జరిగింది అంటే ఇవన్నీ చూసిన తర్వాత ఒక రకమైనటువంటి ఒక పక్కన బాధ అంటే తమని తాము చాలా గొప్ప వ్యక్తులుగా కీర్తించుకునేటటువంటి వ్యక్తులు ఏదో మేము ఈ నియోజకవర్గానికి చాలా పెద్ద ఎత్తున ఏదో ఉరగబెట్టాం ఏదో చాలా ఘనకార్యాలు సాధించేశామని చెప్పి వ్యక్తులు ఇవాళ ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఇక్కడ శాసనసభ్యుడి కానీ పార్లమెంట్ సభ్యుడు కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు గమనించిన తర్వాత ఇన్ని సంవత్సరాలుగా వీరు ఏం చేశారు అసలు ఈ ఊరికి ఈ ప్రాంతానికి అన్న ప్రశ్న ఉత్పన్నం కాక తప్పదు ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఈ ప్రాంతాన్ని దోచుకుని తినడం తప్పితే అభివృద్ధి పరంగా ప్రజా సమస్యల్ని తీర్చే విధంగా ఒక్క కార్యక్రమం కూడా చేపట్టలేదనేది చాలా సుస్పష్టంగా అర్థమవుతా